ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై భారత్ క్షిపణి దాడులు చేసింది. ఈ ఆపరేషన్లో Colonel సోఫియా ఖురేషిపై ప్రశంసల వర్షం కురిసింది. తాజాగా ఆమెకు కుటుంబ సభ్యులు ఈ ఆపరేషన్ సింధూర్పై స్పందించారు. ఇటీవల పహల్గామ్ ఉగ్రవాద దాడి బాధితులకు ఈ ఆపరేషన్ న్యాయం చేసిందని Colonel ఖురేషి తల్లి హలీమా ఖురేషి మాట్లాడుతూ, మా సోదరిమణులు, తల్లుల సింధూర్లకు మేము ప్రతీకారం తీర్చుకున్నాం. ఇది మా కుటుంబానికి, మొత్తం దేశానికి చాలా గర్వకారణమైన విషయమని ఆమె అన్నారు. అదేవిధంగా భారత సైన్యంలో పనిచేసిన తన తండ్రి, తాత స్ఫూర్తితో సాయుధ దళాల్లో సేవ చేయాలని సోఫియా చాలా కాలంగా కోరుకునేదని ఆమె గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు ఆమె పెద్దయ్యాక నేను సైన్యంలో చేరతానని చెప్పేది అని ఆమె మరొకసారి చిన్నప్పుడు ఖురేషి మాట్లాడిన మాటలను నెమరవేసుకున్నారు. Colonel ఖురేషి తండ్రి తాజ్ మొహమ్మద్ ఖురేషి మాట్లాడుతూ, మేము చాలా గర్వపడుతున్నాం. మా కూతురు మన దేశం కోసం గొప్ప పని చేసింది. పాకిస్తాన్ నాశనం కావాలి. నా తాత, నా తండ్రి, నేను అందరం సైన్యంలో ఉన్నాం. ఇప్పుడు ఆమె కూడా అదే దారిలో ఉంది అని అన్నారు. ఆమె సోదరుడు మహమ్మద్ సంజయ్ ఖురేషి కూడా ఇలాంటి భావాలను వ్యక్తం చేస్తూ, దేశం ఈ క్షణం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తుందని అన్నారు. ఈ రకమైన ప్రతిస్పందన కోసం మేము చాలా కాలంగా ఎదురు చూస్తున్నాం. ఇంత ముఖ్యమైన ఆపరేషన్ గురించి దేశానికి వివరించేది మా కుటుంబ సభ్యులని మేము ఎప్పుడూ ఊహించలేదు. ఇది మాకు చాలా గర్వకారణమైన క్షణం అని అన్నారు ఆయన.